మోహనవాణి శ్రోతలకు నమస్కారం. వినండి వినిపించండి మోహనవాణి తెలుగు పద్యానికి స్వాగతం. ప్రహ్లాదుడు తండ్రితో ఈ విధంగా పలుకుతున్నాడు. తను హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబనునే తొమ్మిది భక్తి మార్గముల సర్వాత్మున్ హరిన్ నమ్మి సజ్జనుడై ఉండుట భద్రమంచు తలతున్ సత్యంబు దైత్యోత్తమా. శరీర హృదయ వాక్కుల ఏకత్వము, శ్రవణము, దాసత్వము, వందనము, అర్చనము, ఆత్మలో నెరుక, ఆత్మనివేదనము, సంకీర్తనము, చింతనము అను ఈ తొమ్మిది భక్తి మార్గముల ద్వారా సర్వాత్ముడైన శ్రీహరిని నమ్మి సజ్జనుడై ఉండుటయే సత్యముగా శ్రేయస్కరము అని నమ్ముచున్నాను ఓ రాజా. అంధేందూదయముల్ మహాబధిర శంఖారావముల్ మూక సద్గ్రంథాఖ్యానముల్ నపుంసక వధూకాంక్షల్ కృతజ్ఞావళి బంధుత్వంబులు భస్మహవ్యములు లుబ్ధద్రవ్యముల్ క్రోడ సద్గంధంబులు హరి భక్తివర్జితులు రిక్తం వ్యర్థ సంసారముల్. తండ్రి, శ్రీహరియందు భక్తి లేని వారి బ్రతుకులు ఎట్టివనగా అంధునికి చంద్రోదయము, చెవిటివానికి శంఖారావము, మూగవానికి సద్గ్రంథ పఠనము నేర్పుట వంటివి. నపుంసకునకు భార్యాకాంక్ష, కృతజ్ఞులతో బంధుత్వము, బూడిదలో నెయ్యి వేయుట, పరమలోభికి అశేషధనము, పందికి సుగంధముల వంటివి అని అవన్నీ కూడా వ్యర్థములే కదా, శూన్యము అగును కదా. తండ్రి, ఆలోచింపుము. స్వస్తి సశేష.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.